తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు ప్రజా ప్రభుత్వం కృషి చేస్తుందని Deputy CM Bhatti Vikramarka స్పష్టం చేశారు. ఖమ్మం జిల్లా మధిరలో మున్సిపల్ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసిన అనంతరం భట్టి మాట్లాడుతూ రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు నూతన భవనాలను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగా మధిరలో మున్సిపల్ కార్యాలయాన్ని 4 కోట్ల రూపాయలతో అధునాతనంగా నిర్మించనున్నట్లు తెలిపారు. మధిర పట్టణ ప్రజలకు విస్తృత సేవలందించేందుకు ఈ భవన సముదాయాన్ని నిర్మించుకుంటున్నట్లు తెలిపారు.
మున్సిపల్ కార్యాలయానికి సంబంధించి ఒక పర్మనెంట్ బిల్డింగ్, మధిర పట్టణ ప్రజలకి సేవలు అందించడానికి పనికొచ్చేటువంటి ఒక బిల్డింగ్కి కావాల్సినటువంటి భూమి పూజ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఈ భూమి పూజ కేవలం బిల్డింగ్ కట్టడం కోసం మాత్రమే కాదు, మధిర పట్టణంలో ఉన్నటువంటి పౌరులందరికీ సేవలు అందించడానికి మనం భూమి పూజ చేసుకుంటున్నాం ఈరోజు. అది డ్రైనేజ్ కావచ్చు, లేకపోతే ఇతర సేవలు కావచ్చు, ఏ సేవకైనా ఇక్కడ ఈ కార్యాలయానికి వస్తే ఈ కార్యాలయం నా కోసమే ఉన్నది, ఇందులో పనిచేసే కావాల్సిన చర్యలన్నీ కూడా తీసుకోవాలనేటువంటి ఆలోచనతోనే మధిర మేజర్ గ్రామ పంచాయతీగా ఉన్నదాన్ని మనం మున్సిపల్ నగర పంచాయతీగా చేసుకుంటాం.